రామమ్మ.
Vastu దోషాలు ఎలా ఉంటాయనేది మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అయితే మీరు ప్రాక్టికల్గా అనేక రకాల ఇళ్లని లేదా వాణిజ్య సముదాయాలు చూడడానికి వెళ్ళినప్పుడు ఈ మధ్య కాలంలో మీరు అబ్జర్వ్ చేసిన ప్రధాన vastu దోషాలు ఎలా ఉన్నాయి?
ఓకే, అంటే ఈ మధ్యకాలం అంటేనమ్మా ప్రధానంగా పీడించే దోషాల్లో గృహకర్తరి దోషం. అయితే వాస్తులో ఏంటంటే గృహకర్తరి దోషం అంటాము. ముందుగా అసలు గృహకర్తరి దోషము అంటే ఏంటిదని ముందు తెలుసుకోవాలమ్మా. వాస్తుకర్తరి వేరు, గృహకర్తరి వేరు. వాస్తుకర్తరి అంటేనమ్మా కర్తరి ఉన్న కాలంలో శంకుస్థాపన కానీ గృహప్రవేశములు కానీ చేసినప్పుడు అక్కడి నుంచి వచ్చే ఇబ్బందిని మనం వాస్తుకర్తరి అంటాము. అలాగే గృహకర్తరి అనేదమ్మా ప్రత్యేకంగా ఒక ఇంటికి సంబంధించినది. అంటే మన ఇంటికి తూర్పు ఉత్తరం ఉన్న ఇండ్ల కంటే వాళ్ళ బేస్మెంట్ కంటే మన బేస్మెంట్ తగ్గి ఉండకూడదు. కనీసం ఒక 2-3 అంగుళాలు ఎత్తులో ఉండాలి. అలాగని పైకప్పు కూడా అమ్మ తూర్పు ఉత్తరంలో ఉన్న ఇండ్ల కంటే మన ఇండ్లు హైట్ ఉండాలి. ఇది శాస్త్ర నియమం. ఇప్పుడు ఉదాహరణకమ్మ మనకు ఒక పడమర రోడ్డు ఉంది, ఒక దక్షిణం రోడ్డు అంటే నైరుతి స్థలం అనుకుందాం. మనకు రెండు రోడ్లు ఏంటంటే దక్షిణము పడమర చాలా విశాలమైన రెండు రోడ్లు ఉంటాయి. నైరుతి స్థలము, నైరుతి స్థలాలు కూడా చాలా మంచివి అమ్మ. కాకుంటే మనకు ఒక తూర్పులో కానీ ఉత్తరంలో మనకంటే బేస్మెంట్ హైట్ వాళ్ళు తర్వాత కట్టడం వల్ల ఏమవుతుందంటే ఎత్తు కట్టేస్తారు, మన ఇల్లు డౌన్ అయిపోతుంది. దీన్నే గృహకర్తరి దోషం అంటారు. దీని మూలంగా ఆ యజమాని ఒక 5 నుంచి 7 సంవత్సరాల లోపు ఒక్కొక్క ఇల్లు ఇచ్చే ఫలితాన్ని బట్టి మినిమం 7 years అది. కానీ ఆ కట్టిన తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంటుందమ్మా. అంటే అపశకునాలు కొన్ని చూపిస్తుంటాయి. వాళ్ళు మనకంటే బేస్మెంట్ హైట్ కట్టంగానే మనకు అన్ఎక్స్పెక్టెడ్గా ఆర్థిక ఇబ్బందులు రావడము, లేకుంటే అప్పులు చేయడము, ఏదో ఒక అవసరం కోసం అప్పులు చేయడము, ఆ అప్పులు తీరకపోవడము, ఇలాంటి సమస్యలు మనకు మొదలెత్తుంటాయి. అప్పుడు మనం దాన్ని ఎన్నడూ లేనిది మనం అప్పు చేస్తున్నాం, ఎన్నడూ లేని ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి వీళ్ళు ఇల్లు కట్టిన తర్వాత ఎందుకు వస్తున్నాయని ఒక్కసారి ఆలోచన చేస్తే vastu నిపుణులుగా ముందుగా చూయించుకుంటేనమ్మా అలాంటి గృహాల నుండి దోషాలకు మనకు, మన కుటుంబానికి, మన వంశానికి పీడించకుండా అష్టదిగ్బంధన ఒక కార్యం ద్వారా ఇల్లుని ఎక్కడ ఒక ఇటుక పిల్ల కూడా డ్యామేజ్ చేయకుండా మనం అష్టదిగ్బంధన కార్యం ద్వారా సవరణ చేయొచ్చమ్మా. లేదు అంటే ఆ ఇంటికంటే మనం బేస్మెంట్ లేపాలంటే సహజం కాదు కదమ్మా. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈ రోజుల్లో ఒక 4 రూముల ఇల్లు కట్టుకోవాలన్నా ఒక 20 లక్షల రూపాయలు అవుతుంది. అంత డబ్బు పెట్టి మనం కట్టుకొని వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళు వాస్తవానికి మనకంటే తూర్పు ఉత్తరం ఉన్న వాళ్ళు మనకంటే డౌన్ కట్టుకుంటే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది.
కానీ అదంతా అర్థం చేసుకోరు, మన ఇల్లు హైట్ ఉండాలి, మనం ఎత్తులో ఉండాలి. కానీ మేము చెప్తుంటాను, చాలాసార్లు లైవ్లో కూడా చెప్పాను, తన పరిసరాల కన్నా అధిక ఎత్తులో ఉన్న ఇల్లు ఎప్పుడు కలిసి రాదు. ఎందుకంటే అందరితో పాటు ఒక లెవెల్గా 2-3 అంగుళాలు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు అందరికీ కలిసి వస్తుందమ్మా. కానీ నేనే మా ఇల్లే చాలా హైట్ ఉండాలని బేస్మెంట్ కట్టేస్తుంటారు. ఇలా కట్టేసినప్పుడు ఇండ్లు కూడా సరిగా కలిసి రావు. అందుకేనమ్మా ఈ గృహకర్తరి దోషము మనకు ఉదాహరణకమ్మ తూర్పులో ఒక రోడ్డు ఉంటుంది. రోడ్డు ఎదురుగా ఏం చేస్తారు, ఖాళీ స్థలంలో వాళ్ళు ఒక ఇల్లు నిర్మాణం చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళు పడమర ఇంటికంటే ఒక 2-3 అంగుళాలు లెవెల్ మెయింటైన్ చేసుకొని కట్టుకుంటే పెద్ద దోషం ఏముండదు, ఇద్దరికి బాగుంటుంది. కానీ ఎత్తు ఉండాలని చెప్పేసి కట్టుకోవడం వలన తనకు కష్ట నష్టాలు వస్తాయి. వీళ్ళకి ఏమవుతుందంటే మనకు తూర్పులో హైట్ అయిపోవడం వలన ఆ గృహకర్తి దోషం వలన ఇంటి యజమాని సంపద, వ్యక్తిత్వ విలువలు, డబ్బు, ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంటుంది. చాలా సమస్యలు మొదలవుతాయండి. ఆర్థికమైన సమస్యలు భయంకరంగా, పేరు ప్రతిష్టలు అన్నీ పోతాయమ్మా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎవరు చూసినా ఒకరింటికంటే ఒకరి ఇల్లు కట్టుకోవడం సహజమే. దీన్నే గృహకర్తరి దోషం అంటారు. ఎందుకంటే ఈ గృహకర్తరి దోషం పీడిస్తుంటేనమ్మా కుటుంబానికి, వంశానికి కూడా వదలదనమాట. ఇలా గృహకర్తరి దోషంతో అంటే ఎప్పుడైతే అబ్జర్వేషన్ చేయండి, మనకు తూర్పు ఉత్తరాల ఇండ్లు మన ఇంటికంటే ఎత్తున్నదా, వెంటనే మీరు మనకు ఆర్థిక సమస్యలు వస్తున్నాయా లేదా, తూర్పులో ఉంటే పేరు ప్రతిష్టలు డ్యామేజ్ అవుతుంటే, ఉత్తరంలో హైట్ అయిపోతే ఆర్థికంగా లాస్ అవుతుంటాం. కుబేరుడు అసలు అనుగ్రహం వాళ్ళ ఇంటికి ఉండదనమాట. ఎందుకంటే నేను ప్రాక్టికల్ లైఫ్లో ఎన్నో ఇండ్లను చూడడం జరిగిందమ్మా. ఒకవేళ నష్టాలు జరుగుతుంటే ఆలస్యం చేయకుండా వెంటనే అష్టదిగ్బంధన కార్యం చేయించుకొని సత్ఫలితాలు పొందొచ్చు. బిల్డింగ్ ఎక్కడ డ్యామేజ్ చేయాల్సిన అవసరం లేదు.